హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో పిల్లల లంచ్ బాక్స్లోకి ఎగ్ ఫ్రైడ్ రైస్ని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను ఎలాంటి సాసులు కూడా వాడకుండా చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నానండి. ముందుగా స్టవ్ మీద ఒక బాండీ పెట్టి కొంచెం నూనెని వేస్తున్నాను. నెక్స్ట్ ఆరు వరకు ఎగ్స్ ఇలా పగలగొట్టి తీసుకున్నాను. ఎగ్స్ వేసిన వెంటనే కలపకుండా ఒక రెండు మూడు నిమిషాల పాటు అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టి వదిలేసేయాలి. పైనుంచి కొంచెం ఉప్పుని అలాగే కొంచెం కారం కూడా ఇలా చల్లేసేయాలి. ఎగ్స్ పైన ఇలా ఉప్పు కారం చల్లడం వల్ల చప్పగా ఉండవండి. రెండు మూడు నిమిషాల తర్వాత నిదానంగా వేరొక వైపుకి టర్న్ చేయాలి. ఎగ్స్ వేసిన వెంటనే వేరొక వైపుకి తిప్పితే చిన్న చిన్న ముక్కలుగా అయిపోతాయి కాబట్టి ఎగ్స్ కాస్త ఫ్రై అయిన తర్వాత వేరొక వైపుకి టర్న్ చేసి మళ్ళీ రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసి ఆ తర్వాత కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేసేటప్పుడు ఎగ్స్ని ఇలా ముందుగా ఫ్రై చేసుకోవడం వల్ల చాలా మంచి రుచి వస్తుందండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కాస్త రంగు మారే వరకు ఫ్రై చేసి వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టేసేయాలి. నెక్స్ట్ ఇప్పుడు ఈ గిన్నెని కూడా పక్కన పెట్టేసి మళ్ళీ ఇదే పాత్రలోకి కొంచెం మాత్రమే నూనెని వేస్తున్నాను. ఇలా నూనె వేసి లో ఫ్లేమ్లోనే సన్నగా కట్ చేసి పెట్టిన ఉల్లిపాయ ముక్కలు, ఒక క్యారెట్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేశాను, రెండు పచ్చిమిర్చి ముక్కల్ని, అలాగే ఒక మీడియం సైజు ఉండే టమాటాని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసేసి అంతా కూడా కలిపేసి మీడియం ఫ్లేమ్లో చక్కగా వేగనివ్వాలి. ఉల్లిపాయ ముక్కలు టమాటా ముక్కలు త్వరగా మగ్గటం కోసం రుచికి తగినంత ఉప్పుని అలాగే కొంచెం పసుపుని వేశాను. నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి అంతా కూడా కలిపి మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటా ముక్కలు మెత్తగా అయ్యే వరకు ఉడికించాలి. నెక్స్ట్ ఇప్పుడు రుచికి తగినంత కారం కూడా వేశాను. కారం వేసి మరొక ఐదు నిమిషాల పాటు చక్కగా వేగనివ్వాలి. ఆ తర్వాత మనం ముందుగా ఫ్రై చేసిన ఎగ్స్ ఉంటాయి కదా, ఎగ్స్ కూడా వేసి మరొక ఐదు నిమిషాల పాటు ఈ ఉప్పు కారంలో వేయించుకుంటే ఉప్పు కారం అంతా కూడా ఈ ఎగ్ ముక్కలకి చక్కగా పడుతుంది. అలాగే కొంచెం ధనియా పౌడర్ని కూడా వేశాను. ఎగ్స్లోకి మనం ముందుగా ఉప్పు కారం కొంచెం చల్లాం కాబట్టి ఆ తర్వాత వేసేటప్పుడు చూసి వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఉప్పు కారం అంతా కూడా ఎగ్ పీసెస్కి పట్టిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర తరుగును కూడా వేసి అంతా కూడా కలిపేసేయాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా కలిపేసిన తర్వాత ముందుగానే అన్నం ఉడికించి ఇలా పొడి పొడిగా చేసి పెట్టానండి. ఈ అన్నం కూడా వేసి హై ఫ్లేమ్లో అంతా కూడా కలిసే విధంగా చక్కగా కలుపుకోవాలి. ఎగ్ ఫ్రైడ్ రైస్ని ఎలాంటి సాసులు కూడా వాడకుండా ఇంట్లోనే ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసినా కానీ చాలా రుచిగా ఉంటుందండి. పిల్లల లంచ్ బాక్స్లోకి ఇలా ప్రిపేర్ చేసిస్తే అస్సలు వదిలిపెట్టకుండా చాలా చక్కగా తినేస్తారు. పిల్లలకే కాదు, వర్కింగ్ ఉమెన్స్కైనా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకైనా లంచ్ బాక్స్లోకి పెట్టిస్తే చాలా ఇష్టంగా తినేస్తారు.
చూశారు కదా, చాలా సింపుల్గా ఎగ్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి లంచ్ బాక్స్లోకి పెట్టేస్తున్నాను. ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎప్పుడు చేసినా కానీ రుచిగా రావాలి అంటే ఎగ్స్ ముందుగా చక్కగా వేగిన తర్వాత పక్కకు తీసి ఆ తర్వాత మిగిలినవన్నీ వేయించుకొని ఎగ్ ముక్కలు వేసి ప్రిపేర్ చేసుకుంటే ఎగ్ ఫ్రైడ్ రైస్ చాలా రుచిగా ఉంటుంది. అంతే అండి. Thank you for watching.